హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే గుల్ల మైసూర్ పాక్ అండి. మీరు చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. వీడియోలోకి వచ్చేయండి. సూటిగా సుత్తి లేకుండా నేను వివరంగా చూపిస్తానండి. వచ్చేసేయండి. ఈ స్వీట్ తయారు చేసుకోవటానికి ముందుగా కావాల్సింది శనగపిండి అండి. ఈ శనగపిండి బాగా మనం జల్లిచ్చి పెట్టుకోవాలన్నమాట. నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకోండి. ఒక్క కప్పు మాత్రం శనగపిండి. అలాగే పంచదార వచ్చేసరికి 2 కప్పులు తీసుకోవాలన్నమాట. మీరు ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో పంచదార 2 కప్పులు తీసుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఈ శనగపిండి వేయండి. అదేవిధంగా ఇందాక మనం తీసుకున్న పంచదార కూడా వేయాలి. ఈ రెండిట్లో కూడా మనం వాటర్ వేసుకోవాలండి. ఇందాక మనం ఏ కప్పుతో అయితే పంచదార శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు ఈ పంచదార శనగపిండి కలిసే విధంగా కలుపుకుందాం. ఈ పంచదార కొంచెం మెల్ట్ అవ్వాలి. ఇలాగే కలుపుకుంటూ ఉండండి. ఈ పంచదార అంతా కూడా బాగా కరగాలన్నమాట. ఆ పంచదార కరిగేలోపు లోతుగా ఉన్న ఇటువంటి ట్రే ఉంటే దానికి నెయ్యి రాసి పక్కన ఉంచుకోండి. అప్పుడప్పుడు హడావుడిగా రాయాలంటే అవదమ్మా, ముందే రాసి ఉంచుకోండి. అదేవిధంగా మనం శనగపిండి పంచదార అవి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి తీసుకోండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడుకోండి. నేను ఒక కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను.
కరిగిందే తీసుకోవాలి. ఇది మనం కొంచెం వేడి చేసుకుందాం. నేను శనగపిండి కానీ పంచదార కానీ ఇదే కప్పు యూజ్ చేశాను కాబట్టి దీంతోనే కప్పున్నర తీసుకున్నాను. నెయ్యి కావచ్చు నూనె కావచ్చు కలిపి కప్పున్నర అన్నమాట. ఇదిగోండి పంచదార కరిగింది. ఇప్పుడు ఈ మిశ్రమంతో మనం మైసూర్పాకు తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం టు లో ఫ్లేమ్తో మనం ఈ మిశ్రమాన్ని ఉడికించుకుందాం. హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దమ్మా, లో ఫ్లేము, మధ్యలో మీడియం ఫ్లేము. హై ఫ్లేమ్ పెడితే అడుగంటి ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా ఈ విధంగా తిప్పుకుంటూ మీరు ఉడికించుకోండి. ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మనకి ఉడుకు పడుతూ ఉంది. ఉడుకు పడుతున్నప్పుడు ఈ పక్కన మనం కాగబెట్టుకున్న నెయ్యిని వేడివేడిగా ఉండాలన్నమాట. ఈ నెయ్యి ఒక్కో గరిట వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ నెయ్యి పీల్చేసిన తర్వాత మరలా ఒక గరిట వేసుకోవాలి. అట్లా అన్నమాట. ఈ అంచులు కంటిందంతా ఇట్లా తీసుకుంటూ కలుపుకోండి. అడుగు అంటకుండా ఈ అడుగు బాండి ఇట్లా మన గరిట తగిలే విధంగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా కలుపుతూ ఉంటే ఇప్పుడు మనం పోసిన నెయ్యి అంతా మళ్ళీ ఈ శనగపిండి పీల్చేసుకుంటుంది. ఇదిగోండి ఫైనల్లో ఈ విధంగా బాగా పొంగొస్తూ ఉంటుంది మనకి మిశ్రమం. దాంట్లో మనం ఫైనల్గా మిగిలిన నెయ్యి మొత్తం వేసుకోవాలన్నమాట.
ఈ నెయ్యి ఇట్లా పీల్చకుండా వదిలేస్తూ ఉంటుంది, అయినా మీరు జాగ్రత్తగా కలుపుకోండి. ఇదిగోండి, కమ్మటి వాసన వస్తుంది మనకి. ఇప్పుడు మైసూర్ పాకు రెడీ అయినట్టు అనమాట. మంచి గోల్డ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాక మనం నెయ్యి రాసుకున్న ఆ బాక్స్లోకి పోసుకుందాం. దీన్ని ఎక్కువగా మనం అట్లా స్ప్రెడ్ అంటే లోపలికి అంటిపెట్టకుండా ఈ విధంగా పోసిన వెంటనే ఇంకా అట్లా ఆపేసేయండి, అట్లా వదిలేసేయండి. మీరేమి ప్రెస్ చేయటం అదేం చేయొద్దు అనమాట. చూశారు కదా మనకి నెయ్యి ఎలా వదులుతుందో. ఇట్లా వదిలినప్పుడు మనకు రెడీ అయినట్టు అనమాట. మైసూర్ పాక్ అనేది మనకు రెడీ అయింది. ఇట్లా ఈ బౌల్లో పోసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. మీరు కంగారు పడద్దమ్మా, కొంచెం పాకం ఏమన్నా ఎక్కువ అయ్యి మీకు పొడి పొడిగా వచ్చినా, అంటే మీకు మైసూర్ పాక్ అనేది పొడి పొడిగా వచ్చేసింది అనుకోండి, ఏం కంగారు పడకుండా మళ్ళా కొంచెం ఒక స్పూను వాటర్ వేసుకొని ఇదంతా బాండీలో వేసుకొని మరలా ఒక్క నిమిషం ఆ విధంగా కలబెట్టేసుకొని మరలా మీరు మైసూర్ పాకు రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత ఇందాక మనం పెట్టుకునే ఆ ఘాట్లో మళ్ళా ఒక్కసారి ఇట్లా కట్ చేసుకుందాం. ఇట్లా ఒక అర్ధ గంట వదిలేసేయండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఇలా ప్లేట్ పెట్టుకొని ఈ మౌల్డ్ని ఇట్లా టచ్ చేసుకుంటూ ఉండండి. ఇదిగో చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, మనం పెద్ద పెద్ద ముక్కలు కోసాము, అవి అదే విధంగా వచ్చినాయి అన్నమాట.
ఇదిగోండి మైసూర్ పాకు పీస్ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. కింద లైట్ కలరు, మధ్యలో బాగా డార్క్ కలర్ అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా మైసూర్ పాక్ ఎంత ఈజీగా చేసుకోవచ్చో, పాకం పట్టే పని లేకుండా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.